Hi hello friends, welcome back to my channel Mounika Reddy. మనం ఇంట్లోనే గరం మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు: జీడిపప్పు, ధనియాలు, మిరియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, యాలకులు, చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అవన్నీ వాటన్నిటిని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఎందుకంటే మాడకుండా. ఇంకా అది చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మొత్తం వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఆ మిశ్రమాన్ని అంతా ఒక బాక్స్లో వేసుకోవాలి, లేదంటే ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్ ఉంటుంది కదా, అందులో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకు కావాల్సినప్పుడల్లా యూస్ చేసుకోవచ్చు. Please like, share and subscribe for more videos.